అన్న అన్న నమస్తే అన్న, జై తెలంగాణ.
సీనన్న నమస్తేనే. జై తెలంగాణనే పెద్దన్న, జై తెలంగాణ. అబ్బా ఎన్ని రోజులకిన్నానే, మస్తు రోజులే మనిషి మర్చిపోయారు జనాలు.
అన్న అన్న ఈ ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ అని అంటాను.
చెప్పే.
మామూలుగా ఈ మానవతరాయ్ ఉన్నాడు అన్న,
అవు కోటూరి మానవతరాయ్.
ఆయన దగ్గర అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి అంటాను అన్న.
ఆయన ఒక్క ఆయన కాదే, గజ్జల కాంతం అనుకుంటా నువ్వు, మానవతరాయ్ కాదు.
మానవతరాయ్ కూడా అన్నాడు అన్న మొన్న.
ఆయన అన్నది నేను నేను విన్నట్టున్నా కానీ గజ్జల కాంతం అని ఒక ఆయన ఉంటాడు పెద్ద మనిషి.
మానవ అది రూమ్ నంబర్ కూడా చెప్తాను అన్న, ఫోర్ ట్వంటీ ఎయిట్ ట్వంటీ అని మానవతరాయ్ మాట్లాడింది. మన తిరుపతి అన్నది ఉన్నది కదా టిఆర్ ఛానల్, దాంట్లో ఆల్రెడీ చూపించిండు మాట్లాడింది. అయితే ఆయననే తీసుకుపోయి సిట్టు విచారణ చేస్తే బాగుంటది కన్నా.
అసలు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళు ఎవరు, ఆయనకు రికార్డ్స్ ఇచ్చిన వాళ్ళు ఎవరు, ఆ ప్రూఫ్ ఏముంది, అదంతా కూడా సాక్షిగా ఆయన అయితే సరిపోతాడు కదా. ఇక అసలు కేసీఆర్ ఎందుకు దానికి?
ఏది ఇవన్నీ ఇవన్నీ అవసరం లేదు, ఎందుకంటే టైం పాస్ చేస్తాను వాళ్ళు
ఇప్పుడు కేసీఆర్ని పిలిచి అడిగే ముచ్చట గదే అయినప్పుడు ప్రూఫ్స్ ఉన్నాయని ఒక పెద్ద మనిషి చెప్పినప్పుడు ఆ పెద్ద మనిషిని తీసుకుపోయి విచారించి ఆ ఆధారాలతో అరెస్ట్ చేయొచ్చు కదా.
అన్న.
ఎవడు అడిగిండు?
అంతేగా అన్న. ఇప్పుడు
కేసీఆర్ని మెడలు పట్టి గుంజుకపోతాడు అని అడ్డం పడ్డోడు ఉన్నాడు.
ఇప్పుడు కేసీఆర్ మీద అభిమానం కాదు, జనాల్లో బోలెడు సమస్యలున్నాయి.
మరి
ఈ బోలెడు సమస్యలు వదిలేసి ఈ ట్యాపింగ్ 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 మీలాంటి వాళ్ళు చెప్తాను, పెద్దలు చెప్తాను, విశ్లేషకులు చెప్తాను, ఇంతమంది చెప్తా అంటే రోజు ఇంకా సబ్జెక్టే లేదు
అన్న ట్యాపింగ్ అంటే ఏం లేదు, రికార్డ్ చేయడము. రికార్డ్ చేసిన దాన్ని సీఎంకి బ్రీఫ్ చేస్తే వాళ్ళు ఏదైనా ఉంటే డిసిషన్ తీసుకుంటారు. అయితే వాళ్ళు కొంతమంది అంటే మేబీ అత్యుత్సాహంతో అధికారులు చేయొచ్చు, అది కూడా విత్ అప్రూవల్ ఉంటుంది, అది ఒట్టిగా చేయరు. వాళ్ళ ఇంటెలిజెన్స్ డీజీతోని కంపల్సరీగా తీసుకున్నాకనే చేస్తారు. ఎవరో కాల్ చేస్తారు, ఎవరో సౌజన్యనంట, మాట్లాడదాం. అయితే అన్న, అయితే అప్రూవల్ లేకుండా జరిగింది ఉంటే అధికారులను కదా విచారించాల్సింది.
అన్న.
ప్రభాకర్ రావును విచారిస్తారు ఆల్రెడీ.
అన్న అన్న
ఓకే, అయితే ఆనాడు ఆయనకి నిజంగా వాళ్ళని ఆయా నెంబర్లు ఇచ్చి దేనికోసానికి రికార్డ్ చేయమన్నారు, ట్యాప్ చేయమన్నారు, ఆ ఇన్ఫర్మేషన్ ఎవరికి ఇచ్చారు అనే విషయాన్ని వీళ్ళు పట్టుకోవాలని కోరుకుంటే అసలు ముఖ్యమంత్రి హోదాల మంత్రి హోదాల వాళ్ళకి అధికారం ఉందా లేదా ఫస్ట్? ఎందుకంటే లేనిది వీళ్ళు ఎందుకు ఇస్తారు మరి?
అదే అన్న,
ఇప్పుడు ముఖ్యమంత్రి అడిగితే ఇచ్చిండు అనే విషయం చెప్పినప్పుడు ముఖ్యమంత్రికి అర్హత లేదన్నప్పుడు మరి అధికారం ఎందుకు వినాలి అప్పుడు?
అంతే కదా,
ఆ అధికారం అసలు వినొద్దు కదా సార్, ఇది మీ పరిధిలోకి రాదు, ఇది మేము మాత్రమే చేయాలి, మేము ఏది చెప్తే అది మీకు తీసుకొచ్చి ఇవ్వాలి, అంతేకాని మీరు చెప్తే మేము చేయనీకి లేం సార్ అంటే అయిపోయాయి కదా, ఒడిసిపోయాయి కదా.
సరిపో సరిపోద్ది అక్కడికి
మరి దాన్ని ఎందుకన్నా ఇవన్నీ లేని అన్ని కథలు? ఆయనకు ఇచ్చే అధికారం ఉన్నది, ఇలా చేసేది ఉన్నది. ఒకవేళ దానివల్ల ఏదైనా తప్పిదం చేసారు, తప్పిదం జరిగిందని ఎవరైనా కంప్లైంట్ ఇస్తే దాని మీద చేయాలి.
అన్న.
మరి అది లేదు ఇది లేదు, కానీ మొత్తానికి నేను చెప్తున్నా కదా, ఇదంతా వీళ్ళకి వెళ్ళేది ఒకటే బూడిది మట్టి. పాతయన్ని తాగితే ఏం వెళ్తాయి? బోకంచాలని మనం పంచాయతీలలో మాట్లాడతాం చూడు, బోక పంచలే వెళ్తాయి లోపల, ఇంకేం వెళ్ళాయి.
అవునన్నా,
వాళ్ళు అరెస్ట్ అయ్యేది లేదు, వాళ్ళు పోయేది లేదు.
మీరు కూడా దాన్ని రిపీట్ చేయండి అన్న. ఎందుకంటే ఇప్పుడు మానవ మానవ మానవతరాయ్ అయినా ఇప్పుడు మీరు అన్న వాళ్ళైనా ఏంటంటే అది వేస్తే అప్పుడన్నా వాళ్ళకన్నా ఇప్పుడు పెద్దలకి ఉన్న వాళ్ళకన్నా జ్ఞానం అన్న వస్తుంది కదా.
వంద సార్లు చేసింది నా దాంట్లో చూస్తారు కదా.
ఇప్పుడు అదేదో మన శ్రీహరి సీన్ ఉండే చూసినాం అన్న, వీళ్ళు తిన్నారు వాళ్ళు వీళ్ళు తిన్నారు వాళ్ళు తిన్నారు అని అంటే అయోధ్య రామాయణ ఏదో ఉంటది, ఎమ్మెల్యేలు ఏంటంటే టైం పాస్ కోసం ఇంత తిన్నారు అంత తిన్నారు అంటే తీసుకుపోయి కోట శ్రీనివాసం తీసుకుపోయి కొడతాడు చూసినావా?
ఏ సినిమానే?
అట్లా ఏంటంటే వీళ్ళని తీసుకుపోయి తన అన్ని బయటికి వెళ్తాయి కదా అన్న.
అన్ని బయటకు వస్తాయి కదా మొత్తం.
ఎవరు ఎవరు తిన్నాడు ఏం కదా అనేది. మీరు కూడా ఏంటంటే నేను ఆ రోజు ఒక మూడు రోజుల కింద ఫోన్ చేశాను మీకు, లైవ్ లో ఉండగా ఫోన్ చేస్తున్నా.
సీనన్న
అయితే మీరు ఏంటంటే ఇక బిజీగా ఉన్నారు, పర్లేదు లేదు అన్న అన్న లైన్ దొరకడం మాకు అదృష్టం లేదేమో అనుకున్నాను.
అన్న ఏ చిచ్చి సీనన్న గట్ల ఎందుకు అనుకుంటావు, అంత అదృష్టం ఏముంది గిన్నెలా.
అంటే మామూలుగా ఇప్పుడు మీతో మాట్లాడాలన్నా మాకు మీతోని చెప్పాలన్నా మాకు ఒక సంకల్పం అన్న అంతే.
అదా
ఏంటంటే మీరు నిజాయితీగా మాట్లాడతారు, ఏ పార్టీ గురించి ఎగ్జాంపుల్ అనేది లేదు, మీరు అన్ని మానవత్వంగా మాట్లాడుతున్నారు.
అన్న. నేను నన్ను ఇన్ని రోజుల నుంచి వార్తలు ఫాలో అవుతున్న వాళ్ళకు ఈజీగా అర్థమైపోతుంది నేను ఏ పార్టీకి చెందను, నాకు ఎవ్వరు సపోర్ట్ లేదు, ఎవరితో లెక్కలేదు, ప్రజలు ఏదంటే అదంటే అంతే నేను.
అంతే అన్న, కరెక్ట్ అది.
మరి దాని గురించి మాట్లాడాలి తప్ప ఇక నాకేదో అది ఇష్టమని ఇది ఇష్టమని అంటే అది ఏదో పార్టీ కార్యకర్త లేకపోతే అయిపోతుంది కదా. ఇంట్లో గీడ గీ మొత్తుకున్నాడు ఏదో ఆడ మొత్తుకుంటే నాయకులన్న అవుతారు కదా కదా అన్న.
అంతే అంతే అది అంతే
వార్తలు చెప్పుడు ఎందుకు దానికి జర్నలిస్ట్ ముసుగేందుకే పోయి కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో పనిచేస్తే ఇంతగానో మొర్రేదో మైకుల ముందు దొరికితే నాయకులమన్నా అవుతాం కదా.
అంతే కదా అన్న.
మరి
ఇప్పుడు నిజాన్ని నిర్భయంగా మీరు చెప్తాను, చెప్పేదాన్ని కూడా ఏందని అంటే మామూలుగా జన జన టాకింగ్ ఏముంది, జనంలో వచ్చే మాట ఏముంది, దాన్ని ఆల్రెడీ మీరు ఏంటంటే మా టాక్ను మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మేము మాట్లాడలేకపోతున్నాం.
అన్న
ఇప్పుడు నేను ఇప్పుడు నాకు లైవ్ దొరికింది, అవకాశం దొరికింది, మాట్లాడుతున్నా.
<laughs> అన్న అన్న
ఆ అవకాశాన్ని మీరు తీసుకుంటాను చూసినా అన్న, అది సంతోషం మాకు.
thank you అన్న.
ఎందుకంటే నా వాయిస్ను కూడా మీరే రేజ్ చేసి చెప్తాను చూసినా, అది సంతోషం.
ఆ మీ మనసులో ఉన్నది చెప్తాను నేను. యాక్చువల్గా చాలామంది ఏం కోరుకుంటారంటే మనం ఎవరన్నా అంటే మనకు నచ్చిన వ్యక్తో నచ్చిన వాళ్ళ గురించో మాట్లాడేటప్పుడు అరే నా మాటలుగా చెప్తే బాగుండు, ఈ ఒక్క మాట మర్చిపోతుంది నరేష్ అన్న, అరే ఈ మాట కూడా కలిపితే బాగుండని అనుకుంటారు కదా. నేను దాంట్లో తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం కవర్ అవుతుంది.
అవునవును. ఇప్పుడు మీ లైవ్ చూడబట్టి ఒక పదిహేను నిమిషాలు అవుతుంది అన్న. పదిహేను నిమిషాలల్లా మామూలుగా మీరు ఏ దాన్ని ఎత్తుకున్నది లేదు, కాంగ్రెస్ ఎత్తుకున్నది లేదు, బీఆర్ఎస్ ఎత్తుకున్నది లేదు, బీజేపీని ఎత్తుకున్నది లేదు.
అట్లా ఎత్తుకుంటే కార్యకర్త అవుతుంది కదా.
ఏది జెన్యున్ గా జెన్యున్ గా మాట్లాడతాను. ఏందనంటే ఎప్పుడు ఒక ఒక వన్ వేలో జరుగుతుంది ఒక్కొక్కటి. నేను ఆల్రెడీ ప్రతిదీ ఇప్పుడు
అరే అందరు అదే చేస్తారే, అందరు అదే చేస్తారు. ఎందుకంటే ఇవాళ రేపు అట్లా తయారైపోయింది. అట్లా ఉండొద్దు అనేది నేను కొత్తగా తయారు చేసిన, అందుకే ఇట్లా పెట్టినా. ఇప్పుడు చూడు నేను ఏమన్నా బీజేపీ వాళ్ళు ఏమో గంతగానం మొత్తుకుండ్రి, అరే దోపిడి దోపిడి దోపిడి, మరి ఈడున్న సన్నాసులు ఇట్లా మాట్లాడబట్రి, మరి కేసీఆర్ అరెస్ట్ చేపిరు కదా.
మంచిని. అవును, అంత దూరం కాదన్న. రీసెంట్లీ రీసెంట్లీ కాళేశ్వరం గురించి వాళ్ళు ఇచ్చింది కదా, కేసీఆర్ అడిగింది కాదు కదా.
నేను అదే చెప్తున్నా. మరి రీసెంట్లీ సిబిఐకి ఇచ్చిర్రు, సిబిఐ మరి చేస్తుంది విచారణ, రెండు మూడు నెలలు అవుతుంది, మరి ఏమా ఇంకా దొరుకుతలేదు దాంట్లో ఏమి?
ఇప్పుడు ఈయన ఏదో అరెస్ట్ చేసే దమ్ము లేదని అంటే మరి మీరేం బీక్తాను? మీరు ఉన్నోళ్ళే కదా, మీరు గవర్నమెంట్ ఉన్నోళ్ళే కదా.
ఇగో ఇగో ఇప్పుడు అన్నను ప్రజలుగా ఏం పీక్తురని డైరెక్ట్గా అనగలుగుతారు, కానీ నేను అనలేను కాబట్టి ఇగో మీరు ఏం చేస్తున్నారు అని అంటుర్రు అని అంటున్నా.
కరెక్ట్ అన్న.
అందుకే
అంటే ఇప్పుడు మాకు కూడా కడుపు మండడం అన్న ఇది. ఇప్పుడు వాస్తవంగా మనం అనందంటే బోలెడు ఉంది, సమయం లేదు కాబట్టి ఆగుతున్నాం. కాబట్టి ఇప్పుడు ప్రతి సబ్జెక్టు తీసుకుంటే ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, ఇప్పటి వరకు సింగిల్ ఎంపీ లేదు మనకు, మన మన రాష్ట్రానికి.
అన్న ఇగో అన్న
అడిగే అన్న అన్న రేవంత్ రెడ్డి ఇప్పుడు వేయండి అన్న దావోస్కి, ఏ ఆయన పోయి ఇప్పుడు ఈ టైంలో ఏం చేస్తాడు అంటే మీరు ఏమన్నానంటే ఇప్పుడు పోయి స్టూడెంట్ అయ్యి బాగా వచ్చి ఇక్కడ ఏమో మన కట్టలు కట్టిస్తాడని చెప్తే ఇప్పుడు నువ్వు మీరు రైట్ మాట్లాడినట్టు.
ఆహా అట్లా కాదు.
వాడెవడో వానికి తెలియలేనోడు వాడు.
ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్పాలంటే నేను రేవంత్ రెడ్డి అంత మొగోడు లేడు, రేవంత్ రెడ్డిని మించినోడు లేడు. కేసీఆర్ పూర్తి దొంగ, లంగ, లపంగా దోపిడీ చేసిండు. ఇక్కడ రేవంత్ రెడ్డి మాత్రం ప్రాణ త్యాగానికి కూడా ప్రయత్నం చేసి ఆనాడు ఉద్యమం చేసి తెలంగాణ సాధించి ఈ రాష్ట్రానికి రెండు సార్లు ముఖ్యమంత్రి కాలేకపోయి మొన్న అయిందని చెప్పాలన్నట్టు. ఇట్లా బ్రహ్మాండంగా ఉంటుంది అన్నట్టు.
ఇప్పుడు వన్ సైడ్ లో మాట్లాడడం కాదు కానీ అది నిజం. ఎందుకంటే ప్రతి స్కీమ్ ని ప్రతి ఇప్పుడు ఒక రైతు బంధు గురించి ఒక వెయ్యి సార్లు మీరు చెప్పింది, ఎవరి దగ్గర నుండి రెస్పాన్స్ వచ్చిందా అన్న? ఏ రాజకీయ నాయకుని దగ్గర నుండి రెస్పాన్స్ వచ్చిందా?
ఎందుకు వస్తుంది అన్న?
ప్రతిరోజు మీరు మీడియాకి ఏం చేసింది, కాల్ చేయమని చెప్పింది రానోళ్ళకు.
అవును.
నిన్ను అమ్మ అడుగుతుంది, మిమ్మల్ని ఏమని అడుగుతుంది, అన్న నేను ఇట్లా చేసినా నాకు ఆల్రెడీ మూడు రెండు లక్షల అది ఉన్నది, రైతు బంధు ఉన్నది, రైతు అదేదో అడిగిందన్న మిమ్మల్ని బ్యాంక్ల అమౌంట్ రైతుది
బ్యాంకుల రుణమాఫీకి సంబంధించి ఆమె ఎక్కడ, ఆమె కొండారెడ్డిపల్లె రేవంత్ రెడ్డి ఇంటి వెనక అవతాలే ఉంటుంది అంతే.
నేను మిత్తి కట్టాలి అది ఇది అని ఆమె ఆమె బాధ అంతా
నడుచుకుంటా పోతే అన్న నడుచుకుంటా పోతే రెండు నిమిషాలు వాళ్ళ ఇంటికాడ ఉంటుందట.
అంత బాధ
ఒకనాడు అలా పాతింటికి పోవాలంటే రేవంత్ రెడ్డి ఇంటి ముందరికెళ్ళి పోనట, ఈమె ఇంటి ముందరికెళ్ళి ఆమెకు రుణమాఫీ జరగలేదు, అది మీదున్న అమౌంట్ కట్టుకోమన్నాడు కదా, కడదామని పోతే బ్యాంకు కూడా కట్టించుకుంటలేడు అంటారు. సొంత ఆమె ఊర్లో ఉన్న మనిషికి కూడా దొరుకుతలేడు, ఊర్లో ఉన్న మనిషికి కూడా చెప్తలేరు.
ఇంకోటి కిందికి వెళ్ళి ఏమంటాడు తెలుసా అన్న, రైతు రుణమాఫీ మొత్తం అయింది అంటే హండ్రెడ్ పర్సెంట్ అయిందని చెప్తాడు.
అన్న నా తిక్క గంతేనే.
హండ్రెడ్ పర్సెంట్ కాదు
నేను ఏమంటున్నా, నువ్వు చేసిన కాడికే చేసినా నాతో అయింది గింతే. ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై ఒక్క వేల కోట్లు చేసినా గింతే నాతో అవుతుంది అని చెప్తే కథం అయిపోయి అయ్యి అటు గుడిచిటు విడిచిపెడతాం కదా.
అంతే కదా. ఇప్పుడు ఆశ ఆశ
శాతగానోడు ఇగో శాతగానోని పట్టుకొని మనం కూడా ఏం చేయలేం కదా, బద్దలు కట్టి తోలలేం కదా, ఇక పో పో అని చేసిన కాడికి చేసినట్టు విడిచిపెడదాం. కానీ మిగతాది కూడా అయిపోయిందని నమ్మబలుకుతుండు, అబద్ధం చెప్తుండు చూడు, గల్ల తిక్కలేస్తుంది. అరే కానోనికి బాధ లేదా?
మిడిల్ మిడిల్ క్లాస్ వానికి ఎట్లుంటది అన్న, ఏది ఇచ్చినా పది ఇచ్చినా పరికి ఇచ్చినా. ఇప్పుడు ఎలక్షన్లలో కూడా వాడు వెయ్యి ఇచ్చినా కానీ అందరి దగ్గర తీసుకుంటారు. న్యాయం అనేది ఏంటని అంటే ఎవరు చేయడం అనేది వాళ్ళకు కూడా అర్థమై అర్థమైనట్టు కదా ఓటర్లకు కూడా.
అదే కదా మరి ముచ్చటంతా, అదే మాట్లాడేదంతా కదా.
ఇప్పుడు వాళ్ళు నేర్పిన పద్ధతే వాళ్ళ విధంగానే పోతాను. అటువంటప్పుడు ఈ రైతు బంధు అనేది నువ్వు ఇచ్చేది సరే, ఆ కేసీఆర్ ఇచ్చే ఐదు వేలు ఇచ్చినా కానీ సంతోషంగా స్వీకరించు కదా. ఇప్పుడు మేము నోరు కట్టుకుంటాం అంటే, కడుపు కట్టుకుంటాం అంటే ఎన్నో చెప్తారు, ఎన్నో మాట్లాడతారు. ఆయన వెంకటరెడ్డి అయితే డైరెక్ట్ ఏమన్నా అరే కేటీఆర్ నాలుగు రోజులు వస్తేనే ఫిజికల్ అయిన అప్పుడు అన్న నాలుగు నాలుగు రోజులలో వస్తాయి అని చెప్పిండు.
<laughs> అరే అరే
ఏంటి పింఛన్
పింఛను ఆరు వేల రూపాయలు, యో రెండు వేలు ప్లస్ రెండు వేలు నాలుగు వేలు. అరే కేటీఆర్, అరే కేటీఆర్ నాలుగు సార్లు చూపించిన నేను మీకు అందరికీ.
అదే నాలుగు సార్లు ఉంచింది మీరు.
ఏమైంది మరి? నేను అడుగుతున్నా ఇలా నువ్వు కేటీఆర్ అన్నవని కాదు నా బాధ, కేటీఆర్ని ఇంకా వంద తిట్టుకో, నాకు అవసరం లేదు. మీరు మీరు జుట్లు పట్టుకోరి, శిఖలు పట్టుకోరి, మీరు తన్లాడుకోరి, మా ప్రజల కోసానికి మీరు ఇస్తా అని చెప్పి హామీలు ఓట్లయితే గుద్దిపించుకున్నావు కదా,
అది ఇప్పటికైనా ఒప్పుకోవట్లేదు కదా అన్న.
ఇయ్యచ్చు కదా. రెండున్నర ఏళ్ళకి వచ్చింది, రెండున్నర ఏళ్ళకి వచ్చింది.
ఇవాళ రేపు మా
మరి రెండు వేలు ప్లస్ ఇంకో రెండు వేలు కలిపి వేయచ్చు కదా. ముసలమ్మలు ముసలయ్యలు ఎదురు చూస్తారు కదా. ఒక్కడికి ఒక్కింట్లో ఒక్కరికే వస్తుంది, నేను వస్తే ఇద్దరికి ఇస్తా అంటివి. అవ్వుంటే అయ్యకి వస్తలేదు, అయ్యి ఉంటే అవ్వకి వస్తలేదు అంటివి.
అవును.
మరి ఇలా ఇద్దరికి ఇస్తామంటే రెండు ప్లస్ రెండు వేలు నాలుగు వేలు అంటివి, కేసీఆర్ ముంచిందంటివి. రెండు వందల పింఛను రెండు వేలు చేసినోడట గంగల వాళ్ళట. వీళ్ళు రెండు వేలు ప్లస్ రెండు వేలు ఇస్తాను రెండున్నర ఏళ్ళ నుంచి రూపాయి పైసా ఇయ్యనున్నట ఇలా మాట్లాడాలట.
అప్పుడు మనం కూడా అడగలేదు అన్న, మేము కూడా ఆల్రెడీ రెండు వందలు ఇస్తే రెండు వందలు తీసుకున్నాం, కానీ కేసీఆర్ రెండు వేలు ఇచ్చేటప్పటికి కూడా మేము రెండు వేలు ఎందుకు ఇచ్చిండని మేము అప్పుడు ఆనందపడలేదు, ఇప్పుడు పొంగిపోలేదు. నేను ఆరు వేలు ఇస్తే తీసుకో తీసుకుంటామన్న ఆలోచన కూడా లేదు. ఈ గవర్నమెంట్ ఎప్పుడు పోను అనేది ఎక్కువగా ఆలోచించేది అంతా వీళ్ళే అన్న.
అన్నా తప్పు లేదే అన్నా, తప్పు లేదు. నేనేమంటున్నా, శాతగాని ముసలమ్మలకు ముసలయ్యలకు ఇంట్లో ఉన్నోడే ఇస్తలేడు పైసలు, ఇంట్లో ఉన్నోడే వంద రూపాయలు గోళీలకు ఇస్తలేడు, సస్తుర్రు ముసలోళ్ళు ఊర్లల్లా.
అవును
అది మనకెరక చూస్తున్నాము.
అవును.
అయ్యవకు తిండి పెట్టని సన్నాసులు లంగలు ఉన్నారు.
ఆ రెండు వేలకు కూడా వాల్యూ వేరుకు వచ్చింది కానీ వాళ్ళకు కూడా ముసలోళ్ళకు కూడా.
అరే వాళ్ళ వాళ్ళకు బీపీకో షుగర్కో టెస్ట్లకో లేకపోతే మందులకో సిరప్లకో దానికో దీనికో కష్ట ఖర్చులకు అవుతున్నాయి.
ఇప్పుడు మొన్న మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మకి పెరాలసిస్ వస్తే ఆమెకు పింఛన్ వచ్చింది, అవే తీసుకుపోయి టాబ్లెట్ తీసుకొచ్చిండు. అంటే వాళ్ళు లాస్ట్ కి ఆమె ఆమె జీవితానికి కూడా ఆమెకు యూజ్ అయినట్టుగా అన్న. ఇది అదో
అన్న అమెరికాలు ఇస్తలేరా? అగ్ర అగ్రదేశం అని చెప్పుకుంటారు, అమెరికాలో పింఛన్ వస్తలేదా? ఈడ ఈడ పింఛన్ ఇస్తే ఎందుకు చచ్చిపోతారు నాకు అర్థమవుతలేదు. ఈడ ఆడ ఉద్యోగం లేనివానికి బతకని కూడా భృతి లెక్కిస్తారు, ఇది తెలుసో లేదో కొంతమందికి సన్నాసులకు. ఇక్కడ అరే చాతగానులకి ఇప్పుడు కాల్లో చెయ్యో లేకపోతే ఏదైనా అంగవైకల్యం ఉంటే తప్పేమున్నదే ఒక ఆరు వేల రూపాయలు ఇస్తే మంచిగున్నాడు మంచిగున్నాడు సంపాదించుకుంటాడు కదా.
అదొక
అది ఆయన దురదృష్టమైన రాతను బాగలేదు, ఒక రెండు వేల రూపాయలు ఎక్కువ ఇస్తే నష్టమైంది, పదివేల రూపాయలు ఇస్తే తప్పేముందే నాకు అర్థమవుతలేదు.
వాళ్ళు ఆల్రెడీ ఉన్న ఆరు వేలు ఈ నాలుగు ఈ నాలుగు వేల ఈ నాలుగు వేలు అనేవాడు ఏం చేస్తాడంటే ఏరేద్దామని చూస్తాను, ఇంకేమి ఇస్తారన్న వాళ్ళు ఇచ్చే ముఖాలు అయితే
పని చేసుకోలేని వాళ్ళకి పని చేసుకోలేని వాళ్ళకే కదా మీరు ఇచ్చేది. నేను ఏమంటున్నా చా అన్న అత్యంత అతి దీనావస్థలో ఉన్నటువంటి వాళ్ళ కోసానికే ప్రభుత్వాలు ఉండాలన్నా. అంతో ఇంతో సంపాదించుకోగలిగిన వాళ్ళకు, అంతో ఇంతో భూములు ఉన్న వాళ్ళకు, పైసలు ఉన్న వాళ్ళకు, వ్యాపారాలు ఉన్న వాళ్ళకు పర్వాలేదు, నడుస్తుంది, వాళ్ళకి ఏం సంక్షేమ పథకం ఇవ్వకున్నా సరే. కానీ మొత్తానికి మొత్తం దిగజారిపోయి ఉండి అణగారిపోయి ఉండి వాళ్ళ రాతలే రాత బాగలేకనో వాళ్ళు పుట్టిన సామాజిక వర్గం వల్లనో వాళ్ళ కులవృత్తి వల్లనో వాళ్ళు నష్టపోతున్నటువంటి సందర్భంలో అలాంటి పైకి తేవాల్సినటువంటి బాధ్యత లేదా అన్న మనకి?
ఉన్నది.
గంత సోయి లేకుండా ఉన్నారన్న.
ఆర్టీసీలో బస్సు ప్రయాణం చేస్తే ఇప్పుడు నువ్వు ఇచ్చిన ఇచ్చిన ఫ్రీ ఆడోళ్ళకి ఇచ్చినావు, అందులో ముసలాం ఏందనంటే ఒక ఎక్కి ఒక దిగడానికి ఆమె బస్సు ఆపకపోతే అమ్మ అక్కడ దిగినాక మళ్ళీ రిటర్న్ ఎక్కానంటే ఆ మంచిది బిడ్డ నిజమే నువ్వు చెప్పేదానని అన్నది. అటువంటిది వాల్యూ లేనట్టుగా అన్న పెట్టిన దానికి టైం పాస్ నాలుగు వందల కోట్లు అయితేంది, నాలుగు వేల కోట్లు అయితే నువ్వు పెట్టింది ఏం ప్రయోజనం చెప్పది.
మరి
ఎవరికైనా చేతగాను అనుకో, పిల్లలకో స్కూల్ స్కూల్ పిల్లలకో ముసలోళ్ళకో ఇలాంటి వాళ్ళకి సేవ చేసింది అది ఫ్రీ బస్సు పెట్టిందంటే అదవు
ఇంకోటి ఇంకో బ్రహ్మాండంగా అడిగిండు క్వశ్చన్ ఒక అతను, అనిల్ కుమార్ చిలక సెవెన్ నైన్ ఫైవ్ జీరో, Congress వాళ్ళు మంచి వాళ్ళు అయితే పదేళ్ళు చేసిన డెవలప్మెంట్ ఎందుకు కంటిన్యూ చేయట్లేదు?
అంతేగా అన్న.
చేయాలి కదా మరి, పదేళ్ళు కంటిన్యూ డెవలప్మెంట్ అయిందన్నప్పుడు ఆ నెక్స్ట్ కూడా కంటిన్యూగా రావాలి కదా మరి, ఎందుకు ఆగింది, ఏడాగింది? అప్పు అప్పులు కూడా మీరు మోసం చెప్పిర్రు, అప్పులు కూడా తప్పు చెప్పారు, ఎనిమిది లక్షల కోట్లు తొమ్మిది లక్షల కోట్లు అని చెప్తారు.
ఇప్పుడు
ఉన్నది ఎంతనో క్లియర్గా కేంద్ర ఆర్థిక శాఖనే చెప్పే. మళ్ళీ ఇంకేం రోగం పుట్టింది ఇలా చేయనీకి? ఇగో ఇంకా ఇగో రైతు బంధుకు రామ్ రామ్ వెంకట గోదాల ఏం శివకుమార్ అన్న, ఈ ప్రభుత్వం చాలా అంటే చాలా బేకార్, రైతు బంధు లేదు గ్రామంలో చాలా మంది ఇగో బాధపడుతున్నారని చెప్పెట్టిండు.
మొన్న ఒక రోజు మీరు పెట్టిండ్రన్న, ఏది ఊళ్ళల్లో చెట్లు పెంచడానికి టెండర్లు ఇస్తారని గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కాకముందుకు మీరు ఇచ్చిండ్రు.
అవును
నిజంగా అప్పుడు కేసీఆర్ అంతకుముందు పెట్టలే అన్న ఇది. ఇది ఆల్రెడీ గ్రామ సంరక్షణ కోసం వృక్షాలను పెట్టలేదా, గార్డెన్ అని పెట్టలేదా, అప్పుడు చేయలేదా?
అన్నీ చేసిర్రు అన్న, అన్నీ చేసిర్రు. వీళ్ళు ఏం చేసిర్రు అంటే ఒకటే, అప్పుడు చేసినా ఏది కంటిన్యూ చేసినా పేరు మాకు రాదు, అవన్నీ దొరకబట్టి అవన్నీ ఆపేసి వీళ్ళు కొత్తగా ఏదన్నా ఇప్పుడు సన్న బియ్యము, రేషన్ కార్డు, లేకపోతే ఇటు ఫ్రీ బస్సు, ఇవి ఏంటంటే ఈ మూడు కేసీఆర్ పట్టుకోలేడు కదా, వదిలేసిండు కదా.
అంతే అంతే.
ఇవి ఇట్లను పట్టుకొని ఇవి ఇట్లా ఆట ఆడుతున్నారు. ఇది ఇంతకు మించి ఇంకోటి లేదు, ఇక ముందర పడతలేదు, ఇక ఇంకోటి లేనే లేదు, ఇక సబ్జెక్ట్ ఇంట్లోనే ఉన్నారు.
ఆయన కూడా ఈమనే కొట్లాడతాను కదా అన్న, మీరు చేయకుండా అని అంటలేడు కదా, మేము ఇచ్చిన దాన్ని అద్దన్నాడు ఆయన.
ఆపిండా ఏమన్నా? అద్దన్నాడా? అద్దన్నాడా?
కేసీఆర్ కూడా ఈమంటాడు కదా,
ఇప్పుడు ఇంకోటి ఇప్పుడు ఇంకోటి ఇవి కూడా ఈ ఎన్నికలు వస్తున్నాయని తమాషాలు ఇవన్నీ కూడా.
అంత తమాషాలే
మొన్న మొన్న సర్పంచ్ ఎన్నికలు, అంతకంటే ముందు జూబ్లీహిల్స్ ఎన్నికలు, అంతకంటే ముందు కంటోన్మెంట్, ఇప్పుడు ఈ మున్సిపల్ ఎన్నికల కోసానికి
అన్న. వాళ్ళ దగ్గర పసు ఉండి వర్క్ చేసేది ఉంటే కేసీఆర్ ఎంబడి పడాల్సిన అవసరం లేదు. జనాలు ఏం చేస్తారంటే నెత్తిలో పెట్టుకుంటాం
కేసీఆర్ ఎంబడ పడేటోళ్ళు పడతారు కొంతమంది, పని చేసుకునేటోళ్ళు చేసుకోనా. కానీ నేనేమంటున్నా, ఒక ముఖ్యమంత్రి అవకాశం వచ్చినప్పుడు ఈ పిచ్చి మాటలన్నీ బంద్ చేసి ఎట్లా అభివృద్ధి చేద్దాం, ఎట్లా రెవెన్యూ జనరేట్ చేద్దాం, ఎట్లా ఇచ్చిన హామీలు నెరవేరుద్దాం, గిన్నెలు ఉండాలి. పని పని మంతులు అయితే గన్లు ఉండాలి.
అన్న. ఇప్పటి వరకు మీరు మీ మీరు వాళ్ళ గవర్నమెంట్ ఫామ్ అయిన కన్ను చూస్తాను. ఒక్క రోజన్నా మెచ్చుకున్న జనాలు ఉన్నారా అన్న? మాలాంటి వాళ్ళ దగ్గర మైక్ పెడితే భయపడ్డ వాళ్ళు ఉన్నారా? మాట్లాడిన వాళ్ళు అమ్మ నా బూతులు తిడతాను అంటే రేవంత్ రెడ్డి కనబడతలేదా? ఇది Leader TV Leader TV కనబడతలేదా?
నేను నేను మస్తుగా కోరుకుంటా అన్న, నేను మస్తు సార్లు అడుగుతా ఎవరన్నా ప్లీజ్ ఒక్కసారి వచ్చి నా లైవ్లో రేవంత్ రెడ్డి గురించి గొప్పతనము, లేకపోతే ఆయన చేసిన పనులు, లేకపోతే ఆయన వల్ల సంతోషంగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి. ఇటు హైడ్రా బాధితులాయ్, అటు మూసీ బాధితులాయ్, అటు రైతులాయే, ఇటు మహిళలాయే, అటు ఉద్యోగస్తులాయే, అటు కాంట్రాక్ట్ ఉద్యోగులాయే, ఇటు అవుట్సోర్సింగ్ ఉద్యోగులాయే, అటు నిరుద్యోగులాయే, అటు ఉద్యోగులాయే, ఎన్ని పేర్లని చెప్పాలన్నా, ఎంతమంది గురించి చెప్పాలి? నువ్వు ఓనికి చక్కగా చేసినావు చెప్పు. కనీసం నీ కార్యకర్తల కోసానికి, నీ నాయకత్వం కోసానికి ఎన్నికలు పెట్టడం కూడా సరిగ్గా చేతకాలే. బీసీలను నలభై రెండు శాతం ఇస్తానని మోసం చేస్తుంది, బొంద పెడుతుంది, అది అటువాయ్. బీసీలను ఇట్లా మోసం చేస్తావు, నిరుద్యోగులను అట్లా మోసం చేస్తావు, జాబ్ క్యాలెండర్ ఇయ్యవు, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకి జీతాలు చక్కగా ఇయ్యవు, ఎక్కడ ఎక్కడ పెట్టి ఎవరికైనా నువ్వు చక్కగా చేసింది? కనీసం నీ కార్యకర్తలకు నామినేటెడ్ పోస్టులు కూడా ఇవ్వలేడు, వాళ్ళ సంబంధించి పార్టీకి సంబంధించిన పోస్టులు కూడా అన్ని ఫిల్ చేయలేకపోయాడు.
వాళ్ళు చేయరన్న, వాళ్ళు చేయడానికి రాలే. ఆయన డైరెక్ట్ ప్రతి మీటింగ్ మీద అన్నాడు కదా కేసీఆర్
కష్టపడ్డోళ్ళు మస్తు చెప్పారు, నాకైతే మస్తు మంది చెప్పారు. ఎవరెవరైతే కాంగ్రెస్ పార్టీలో కష్టపడి జెండాలు మోసిన వాళ్ళు ఉన్నారో ఇప్పటికీ అంటే ఓడిపోతూ, అంటే గెలవడానికి ప్రయత్నం చేస్తూ ఎన్ని ఓట్లు వచ్చినా కూడా మళ్ళీ మళ్ళీ ఓడిపోతూ కింద మీద పడుతున్న వాళ్ళకి అవకాశాలు రాక వాళ్ళు ఏమంటారు తెలుసా అన్న, ఇలా మేము ఎప్పటి నుంచో పార్టీని మోస్తున్న వాళ్ళము, పార్టీ కోసం కష్టపడుతున్న వాళ్ళు పక్కకు పెట్టిరు, యోలోను తెచ్చిగా విజయశాంతి అంటారు, ఇటు అజారుద్దీన్ అంటారు, యోలోను అంటారు, ఈ వెనకకున్న వాళ్ళని తెచ్చి ముందర పెట్టి ఏ మాట ఆడుతున్నారు అన్న వీళ్ళు అంటారు, ఖుద్దు వాళ్ళ పార్టీ వాళ్ళు అంటారు.
అంటారు కంపల్సరీ. ఎందుకంటే న్యాయం లేదు కానీ అక్కడ.
మరి
ఇప్పుడు బక్క జడ్సన్ అని ఉన్నాడు, ఈయన కంటే ముందు నుండి పార్టీని పట్టుకుని అదైంది. ఆయన ఎన్నిసార్లు అరెస్ట్ చేసిండ్రు? అసలు ఆయనకి ఏమైనా వాల్యూ ఉంది? ఆయన ఒక ఒక ఫిజికల్ హ్యాండిక్యాప్డ్, ఆయన ఇప్పటి వరకు ఏమైనా గుర్తించింది ఎవరైనా?
గుర్తించారు గుర్తించారు. ఇక మైపాల్ యాదవ్ టోటల్ తెలంగాణ ప్రజలకు కేసీఆర్ వైపు చూస్తున్నారు, ట్వంటీ ట్వంటీ ఎయిట్లో కేసీఆర్ పక్కా అంటూ. ఓకే, అది మీ అభిప్రాయం. ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అనిల్ కుమార్ చి చిలుక, ప్రభుత్వాలు మారినప్పుడు పథకాలు మార్చుకుంటూ పోతే ప్రజలు ఎట్లా బాగుపడతారు, జై తెలంగాణ. ఎస్, ఇది కూడా కరెక్టే. ఏదైనా ఉంటే మంచిగుంటే కంటిన్యూ చేస్తుండాలి, కొత్తది పెట్టాలంటే నిజంగా ప్రజల అభిప్రాయం తీసుకోవాలి. ఏదైనా ఉంటే మీ ఇష్టానికి, మీ అవసరానికి, మీ ఓట్ల కోసానికి పెట్టొద్దు పథకాలు ఎప్పుడు కూడా.
అసెంబ్లీలనే అబద్ధాలు ఆడుతారు అన్న వాళ్ళు మమ్మల్ని ఏడ తెలుసుకుంటారు. అసెంబ్లీలో వాళ్ళ దాంట్లో వాళ్ళకే సిండికేట్ లేకుండా గన్ని అబద్ధాలు ఆడతారు. ఇవి ఇచ్చినా అవి ఇచ్చినా. నిన్న ఒకటి సిగ్నల్ టీవీలా అది వచ్చింది, ఏది మన ఇంటర్వ్యూ, వాళ్ళ కాంగ్రెస్ వాళ్ళు బంగారం ఇచ్చినామని చెప్తాను. ఎవరికి ఇచ్చింది అన్న బంగారం? ఆయన డైరెక్ట్ అడిగింది ఎక్కడ ఎప్పుడు బంగారం, తులం బంగారం ఇచ్చిందంట సిగ్నల్ టీవీలో.
బంగారం ఇచ్చిండట్నా?
నేను ప్రతిరోజు న్యూస్ ఫాలో అవుతాను.
అయితే ఒక పని అన్న, తులం బంగారం వచ్చిన ఆయన్ని ఇంటర్వ్యూ చేద్దాం మనం ఖచ్చితంగా, ఎందుకంటే చెయ్యాలి. మరి లక్ష ముప్పై ఉన్నప్పుడు ఇచ్చిరా, లక్ష డెబ్బై ఉన్నప్పుడు ఇచ్చిరా చెప్పాలి. తులం బంగారం కళ్యాణ లక్ష్మి చెక్కు కోసానికే ఆ ఆడతల్లులు చిన్న బుడ్డ పిల్లల్ని ఎత్తుకొని పోతురు.
గోదావరి కర్ల అయింది అది, రామగుండంలో.
గోదావరి కన్నా లేదు, ఇంకో జాలు కూడా రెండు మూడు జాలు చూసినా నేను కూడా.
అవునవును.
ఆ చిన్న పిల్లల్ని తీసుకొని పోయేదాకా అంటే నేను ఏమంటున్నా అంటే పిల్లలు పుట్టిన తర్వాత పిల్లల తొట్టెలు చేసుకున్నాక ఇస్తారు, ఇంకా నయం పెద్ద పెద్దగా అయినాక ఇస్తే మంచిగా ఉండు. ఇంకా ఇక వీళ్ళు చెప్పిన ప్రకారం
ఇప్పటి వరకు ఆరోగ్యం బాగాలేక సిఓ సీఎంఓ చెక్కులు ఇచ్చినాయి ఆల్రెడీ సిద్దిపేటలో. సీఎంఓ చెక్కులు ఇచ్చినాయి ఆల్రెడీ కేసీఆర్ గవర్నమెంట్ బయటకు వచ్చినాయి. అవి ఇప్పటి వరకు పంచడానికి వీళ్ళకి టైం లేదు కదా అన్న.
అదే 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 అట్లుంది అన్న పరిస్థితి, అట్లా తయారైపోయింది ఇక.
గావి గావాటి మీద శవాల మీద పేలాలు ఏరుకున్నట్టు గవిటి మీద కూడా సంపాదించుకోవాలన్న. వాళ్ళు ఏమన్నా అసలు గవర్నమెంట్లో ఏమన్నా చేసింది ఉన్నదా? ఆయననేమో దావోసు రాష్ట్రాలు దేశాలు తిరుక్కుంటేనే ఆయన ఉంటాడు. ఉన్నోళ్ళు ఏం చేస్తారు అన్న? ఉన్నోళ్ళనే చేయాలి కదా. ఇప్పుడు ప్రజాప్రతినిధులు ఏ ఏ జిల్లా ఏ జిల్లా వాళ్ళకు కేసీఆర్ అప్పుడు ముందు ముందు జాగ్రత్తతో ఏం చేసిండు, అక్కడనే వాళ్ళకు ఒక ఇల్లు కట్టించిండు. ఏది ఎమ్మెల్యే క్వార్టర్స్, ఎమ్మెల్యే క్వార్టర్స్ హైదరాబాద్ ఉండకుండా ఏ ఏ స్వగ్ర ఏ నియోజకవర్గంలో ఉంటే ఆ నియోజకవర్గంలో వాళ్ళకు ఒక కొంపను తయారు చేసిండు.
అవును.
కొంపను తయారు చేసినప్పుడు అక్కడ ఎవరైనా పట్టుకొని పెడతాడు అన్న ఇప్పటి వరకు ప్రజాప్రతినిధులు? అది కరెక్ట్ కాదన్న. ఆయన చేసింది తప్పని కాదు, ఆయన చేసింది రైటా ఏందనేది ప్రజాధనాన్ని వేస్ట్ చేస్తాను కదా ఎప్పుడైనా. ఇప్పుడు ఇరవై రెండు జిల్లాలనే అదో అదో సబ్జెక్టు ముంగట పెట్టుకున్నాడు. అన్ని పనికి లేని పనులు చేస్తాడు తప్ప వేరే ఏం లేదన్న.
అంటే ఇప్పటికిప్పుడు అవసరం లేని అన్ని ముందర పెట్టుకొని అవసరమైన వాటి అన్నింటినీ వెనకకు నూకేసి ఎక్కడికించి కాలం వెళ్ళదీద్దామని చూస్తున్నారు అంతే.
నా ప్రతి జిల్లాల కలెక్టరేట్లు అయిపోయినాయి అన్న, పూర్తి పూర్తి సంపూర్ణంగా అయిపోయినాయి. వాటిని నువ్వు ఏం చేస్తావు, అమ్ముకుంటావా లేకపోతే ఇంకేమైనా ఆఫీసులు పెట్టడానికి?
ఏ కవితమ్మ మాట్లాడింది మొన్న విన్నావా?
ఆఫీసులకు కుదవ
సిరిసిల్ల కలెక్టరేట్ మునిగిపోయింది. నాకు అర్థం కాలేదు, సిరిసిల్ల కలెక్టర్ ఒకటి ఒకటే ఉందా, ఇక వేరే జిల్లాల కలెక్టరేట్ లేవా? అంటే ఒకటి మునిగితే మొత్తం మునిగినట్ట, నాకు అర్థం కాలే.
సరే మునిగిందన్న, దాని గవర్నమెంట్ ప్లేస్
అంటే నాకు అర్థం కాలే, మునిగిందంటే కావాలని ముంచాలని పెట్టిండ్రా, లేకపోతే ముంచనీకి చేసిర్రా, ఆడ ఉందామని చేసుకుర్రా?
అన్న. అన్న వాళ్ళ గురువు గారు ఆరు ఇప్పటి వరకు ఇంచు ఇంచుమించు ఆంధ్రాల మాదేంటది వాళ్ళ అసెంబ్లీ నీళ్లు తోడడమే అవుతుంది అన్న, కట్టడం కాదు నీళ్లు తోడడమే అవుతుంది. మరి అదే వాళ్ళు చెప్పుకుందాం అన్న, వాళ్ళ గురువే కదా,
మరి గది గది వేయడం చేతకాలేదు వాళ్ళకు. ఇంకా బాగా మాట్లాడతారు తెలంగాణ రాజకీయాల మీద, తెలంగాణ నాయకుల మీద మాట్లాడతారు. నాకు కూడా ఓసారి అనిపిస్తుంది ఆ సన్నాసులకి ఇప్పటికీ రాజధాని కట్టుకోవడం చేతకాలే, మరి ఏం మాటలు మాట్లాడతారు?
చేతకాలే.
ఇంకా నేను అనేది మళ్ళీ ఈ ఈ తెలంగాణను తక్కువ చేసి మాట్లాడటం గురించి చెప్తున్నా, అందరి గురించి కాదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా పరిపాలించిండు,
అది అది మన తెలంగాణలో కూడా సోయి లేదన్న.
మన తెలంగాణలో కూడా కొద్దిపాటి సోయలేదు. ఎందుకంటే మనం మనం కించపరచుకోవద్దు. కానీ మరి వాడు అన్నప్పుడు కౌంటర్ గా నీలాంటి వాళ్ళు మాట్లాడతాం కానీ మన అన్ని మీడియాలు ఉన్నాయి, అందులో వాళ్ళు మాట్లాడరు.
అన్న చంద్రబాబు నాయుడు మాట్లాడినా నేనే మాట్లాడినా, రామ్మోహన్ నాయుడు అన్నా నేనే అన్నా, ఎవ్వరు మాట్లాడినా నేనే తూకోలే.
ఎందుకని అంటే
మన ప్రాంతం మీద ఎవరన్నా మాట్లాడితే, మన నాయకుల మీద మాట్లాడితే సరే వాని కర్మ వీని కర్మ, వీడు వాడిని వాడు వీడిని తర్వాత వాళ్ళు కలుసుకుంటారు ఢిల్లీలో. కానీ మన గురించి మన ప్రాంతాన్ని తక్కువ చేసి మాట్లాడితే మార్వాడోని కూడా ఒప్పుకోలేదు నేను.
అవును అంతే అంతే, ఏదైనా అంతే కదా అన్న.
మరి అవసరం ఏమున్నదన్నా?
ఇప్పుడు మనోనికి మనం మద్దతు తీయకపోతే బయట ఓడిస్తాడు అన్న. ఇప్పుడు కేసీ కేసీఆర్ ను ఆంధ్రులకి ఒక్కసారి అన్నప్పుడు మనం వెయ్యి సార్లు ఇస్తున్నాం మీడియాలో, ఎందుకు ఇస్తున్నాం?
మరి
మమ్మల్ని కూడా ఆంధ్రలో పొగుడుతాను అన్నట్టేనా కాదా? తిట్టు తిట్టుకున్నాను కంటే మనం మనం పొగినోడు ఒక్కడో ఇద్దరు ఉన్నప్పుడైతే మనం వాని గురించి చెప్పుకుంటున్నామా లేదా? ఏదైనా కానీ మన తెలంగాణ దాంట్లో మన తెలంగాణ రక్తం అనేది కంపల్సరీ ఉండాలన్న.
ఓకే
ఇప్పుడు ఇప్పుడు కాదు ఎప్పుడైనా కానీ ఏంటంటే మన వాళ్ళకి మనం ప్రియారిటీ ఇవ్వాలి. తప్పు చెప్పు ఒప్పు చెప్పు, మనకు ముందు మనం ఏంటంటే ఒక గౌరవం ఇవ్వాలి ఫస్ట్,
అన్న, మన ఇంట్లోని మనం గౌరవించుకోకపోతే ఎవడు గౌరవించాడు అన్న, మనల్ని మనం గౌరవించుకోకపోతే ఎవడు ఇయ్యడు.
గౌరవించడు అంతే వాస్తవం అన్న.
thank you thank you సీనన్న, thank you సీనన్న.
అన్న అన్న thank నేను చెప్పాలన్న, ఎందుకనంటే నాకు నిజంగా ఈ టైం ఇచ్చినందుకు సంతోషం.
<laughs>